తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నైపుణ్యాభివృద్ధి, కొత్త కోర్సుల ద్వారా రాష్ట్ర యువతకి దేశ విదేశాల్లోనూ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు. ప్రస్తుతం యువత అంతా ఉపాధి ఉద్యోగ మేళాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, అలాంటి వారంతా ఒక్క వారం రోజులు కష్టపడితే తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. శనివారం చిలకలూరుపేటలో ఎన్ఆర్ఐ ఏపీ క్యాంపెయిన్ లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఆర్ఐలు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ప్రచారం చేస్తున్నారు.
అందులో భాగంగా ఇవాళ చిలకలూరిపేటలో ప్రత్తిపాటి పుల్లారావును కలిసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ గడిచిన ఐదేళ్లలో యువత భవితను పూర్తిగా అంధకారం చేసేశారన్నారు. ఎన్ఆర్ఐ tdp ద్వారా కల్పించాలని అనుకుంటున్న లక్ష ఉద్యోగాల్లో చిలకలూరిపేట యువత ఎక్కువ మంది ఉండాలని ఆయన ఈ సందర్భంగా ఆకాంక్షించారు. అనంతరం మాట్లాడిన రవి వేమూరి చంద్రబాబు ఇచ్చిన ఇరవై లక్షల ఉద్యోగాల హామీ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్ఆర్ఐ విభాగం ద్వారా లక్ష మందికి ఉద్యోగాలు కల్పించాలని సంకల్పం తీసుకున్నామన్నారు.
సంబంధాలు మంచి మెసేజ్ వస్తే జీవితం స్థిరపడుతుంది. ఆ విధంగా జాబ్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి పుణ్యమని జాబులు లేవు. ఇరవై ఐదు శాతం నిరుద్యోగులు ఉన్నారు అనేటువంటిది వస్తూ ఉంది ఈరోజు అధ్యయనం చేసినటువంటి దాన్ని బేస్ చేసుకొని ఆ యొక్క మరి జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో బయటపడాలి. జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు పాదయాత్ర చేసి, జాబ్ మేళా అన్నాడు, డిఎస్సి అన్నాడు, మూడు వేల నిరుద్యోగ భృతి అన్నాడు, అన్నిటి విధాలుగా మోసం చేశాడు యువతని, నిరుద్యోగుల్ని. ఈరోజు అందుకనే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఫస్ట్ డిఎస్సి సంతకం, సెకండ్ దొంగ పనులు చేసే దొంగోడిని బ్రేక్ చేయడానికి టైటిలింగ్ యాక్ట్ సెకండ్ సిగ్నేచర్ అని స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వం అవసరం. యువతకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి అంటే ఈ యొక్క మరి ఎన్ఆర్ఐ tdp ప్రామిసెస్ ఏదైతే వాళ్ళు తిరుగుతూ ఉన్నారో లక్ష ఉద్యోగాలని, దాంట్లో చిలకలూరిపేట నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులు భాగస్వాములు కావాలని నేను ఆశిస్తూ ఈ చిలకలూరిపేటలో ఉన్న మా కోఆర్డినేటర్స్ కూడా చెప్తున్నాను. చాలా మంది కమ్యూనికేషన్ చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎక్కువ ఉద్యోగాలు మన ఎన్ఆర్ఐ tdp ప్రామిస్ ద్వారా వస్తే ఇంకా ఎక్కువ సంతోషం, పార్టీకి బలం పెరిగేటువంటి అవకాశం, భవిష్యత్తుకి మీరు కూడా భాగస్వాములు అయ్యేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మా డాక్టర్ రవి గారు టీం అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మమ్మల్ని ఎవరు తీసుకుంటారు అనుకోవచ్చు. చాలామందికి పిల్లలకి IT తప్పితే వేరే ఉద్యోగాలు ఉండవు అని వీళ్ళకి నమ్మకం. కానీ ప్రపంచం అంతా ఓపెన్ అయిపోతుంది. అమెరికాలో కానీ, యూరోప్లో కానీ, జపాన్లో కానీ, జర్మనీలో కానీ మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకి ఎంప్లాయీస్ కావాలి. మరి మాకు ఎందుకు రావటం లేదు IT వాళ్ళకి తప్పితే అంటే మనము ప్రయత్నం చేయలేదు ఎప్పుడు ఇంతకుముందు.
IT కాకుండా కామర్స్లో కానీ, ట్రేడ్స్లో కానీ, టీచర్స్ కానీ, నర్సింగ్ కానీ, హోటల్ మేనేజ్మెంట్ కానీ లెక్క లేకుండా తీసుకుంటున్నారు. మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, చంద్రబాబు గారి డైరెక్షన్స్ కింద మేము ఒక ఎంపవర్మెంట్ సెంటర్ని ఓపెన్ చేసాం ఒక ఏడెనిమిది నెలల క్రితం మన tdp ఆఫీస్లోనే. పుల్లారావు గారికి తెలుసు, మీ ఊర్లో చాలామంది పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళకి బయట జాబ్లు వచ్చినాయి. టీచర్లు, హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళనే ఆల్మోస్ట్ రెండు వందల మంది దాకా బయటకు వెళ్ళిపోయారు శుభ్రంగా డైరెక్ట్గా జాబ్ ఆఫర్తో. ఇది కాకుండా ఐటీలో ఆల్మోస్ట్ ఆరు వందల మంది మన హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, కొన్ని మన ఊర్లో కూడా వచ్చినాయి ఉద్యోగాలు. సో మీకు ఉద్యోగాలు క్రియేట్ చేయడం అనేది చంద్రబాబు గారికి అంత పెట్టిన విద్య, అదేం కష్టమేం కాదు. మా తరపున ఎన్ఆర్ఐలో అంతా మేము ఒక చెయ్యదలుచుకున్నాం దాంట్లో. ఇప్పుడు దీనికోసం మరి ఇంతకు ముందు చేశారు కదా, ఈసారి ఏమి కొత్తగా చేస్తారు అంటే ఆయన కొంచెం డిఫరెంట్గా చెప్పారు ఈసారి ఎట్లా చేయాలని. మీకు ప్రపంచంలో కానీ ఇండియాలో కానీ బోల్డ్ అన్ని ఉద్యోగాలు ఉన్నాయి, కానీ బోల్డ్ అన్ని నిరుద్యోగులు కూడా ఉన్నారు. ఈ కారణం ఏంటంటే ఆ ఉద్యోగానికి కావాల్సిన స్కిల్ సెట్ మన దగ్గర ఉండకపోవటమే. మనకి కాలేజీలు చూస్తేనేమో కొంచెం కరిక్యులం అదంతా అవుట్డేట్ అయిపోయింది. సో పిల్లలు కాలేజీలో నేర్చుకున్నదిను వాళ్ళు చేసే ఉద్యోగానికి అంత దగ్గర సంబంధం ఉండలేదు. సో మనం ఫస్ట్ ఇంతకుముందు మీరు ఏదైనా ఇంజనీరింగ్ డిగ్రీ పట్టుకెళ్తే బీహార్లో కానీ అస్సాంలో కానీ ఎక్కడ పడితే అక్కడ ఉద్యోగాలు వచ్చాయి కదా. ఇప్పుడు ఎందుకు రావట్లేదు అంటే జనాలకి ఆ నమ్మకం తగ్గింది. అంటే క్రెడిబిలిటీ, అంటే ఇంజనీరింగ్ చదివితే ఈ ఈ పాపకి ఇది చేయగలదు అనేది ఎవరికి తెలియట్లేదు. దాన్ని ఫిక్స్ చేయడం కోసం మనం ఆ క్రెడిబిలిటీని వెనక్కి తీసుకురమ్మన్నారు. ఫస్ట్ మనం జీమ్యాట్ అని, క్యాట్ అని, టోఫల్ అని మీరు వినే ఉంటారు పిల్లలు. ఆ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న కంపెనీలు, టెస్టింగ్ కంపెనీలు ఇండియాలో కూడా ఉన్నాయి, మెర్సర్ అని, ఎస్హెచ్ఎల్ అని.